హుద్‌హుద్ బాధితుల గృహ నిర్మాణాల కేటాయింపు, నిర్మాణంలో జరిగిన అవకతవకలపై తప్పక చర్యలు తీసుకుంటామని మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా హౌసింగ్ నిర్మాణాలు నిలిచిపోయాయని ఆయన ఆరోపించారు. బాధితుల వివరాల సేకరణపై విచారణ జరిపి అసలైన లబ్ధిదారులకు ఇళ్లు కేటాయించేలా చర్యలు చేపడతామని తెలిపారు.
గౌరవ సభ్యులు చెప్పినవన్నీ కూడా నోట్ చేస్తున్న అధ్యక్ష. తుఫాన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించిన నాయకత్వ లక్షణం కానివ్వండి, లేకపోతే ఆయన అక్కడ పరిస్థితులు చక్కదిద్దిన విధానం కానీ దేశమంతా చూసింది, ప్రపంచం అంతా చూసింది అధ్యక్ష. హుదూద్ హౌసింగ్ అధ్యక్ష, ఇది పూర్తిగా గౌరవ సభ్యులు చెప్పారు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉందని. వాస్తవానికైతే మొత్తం స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ తోనే ఆ రోజు ప్రారంభించబడింది. తర్వాత కొంత సెంట్రల్ గవర్నమెంట్ కూడా సాయం చేస్తామని ఇచ్చింది అధ్యక్ష. ఇది యూనిట్ కాస్ట్ 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఉంది అధ్యక్ష. దాంట్లో గవర్నమెంట్ ఆఫ్ AP ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే 2.5 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ఒక్కొక్క ఇంటికి ఇచ్చింది అధ్యక్ష. గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం అనండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన ఏవి కూడా పూర్తి చేయదని ఒక దుష్ట ఆలోచనతో కానివ్వండి, అన్నింటినీ కూడా పెండింగ్ పెట్టిన విషయం మనకు తెలిసింది అధ్యక్ష. కానీ ఇప్పుడు మాత్రం మేము తప్పుకోకుండా వాటిని ఏ విధంగా పూర్తి చేయాలని ఆలోచన చేసి హుదూద్లో ఏదైతే జరిగిందో బెనిఫిషియల్ లిస్ట్ మొత్తం మళ్ళీ ఎంక్వైరీ చేసి దాంట్లో అవకతవకలు జరిగితే అధికారుల మీద కానివ్వండి, లేకపోతే ఆ బెనిఫిషరీస్ రాజకీయ నాయకుల మీద కానివ్వండి, తప్పకుండా చర్యలు తీసుకుంటానికి మేము ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. తర్వాత ఏదైతే 608 ఉన్నాయో వెంటనే టెండర్ పిలిచి దాన్ని ముఖ్యమంత్రి గారితో చర్చించి దానికి ఏదైనా అవసరమైతే నిధులు తీసుకుని ఒక మార్చికెళ్ళి అవి కూడా అందజేస్తాం. 185 ఇల్లు యాజ్ పర్ ఒరిజినల్ లిస్ట్ మేము త్వరలో ఇచ్చేస్తాం
మంత్రి గారు, నేను కూడా ఆ ప్రాంతం వాడిని కాబట్టి నాకు కూడా తెలుసు, చాలా అవకతవకలు జరిగాయి, మిస్యూజ్ చేశారు. ఈ విషయంలో చాలా సీరియస్గా మీరు ఎంక్వైరీ చేయాలి, చాలా సీరియస్.
అధ్యక్ష. హుదూద్ అధ్యక్ష ఇప్పటికే రివ్యూ చేసాం అధ్యక్ష. రివ్యూ చేసి రాష్ట్రం అంతా కూడా ఎంక్వైరీ చేయండి, బెనిఫిషియల్ లిస్ట్ కానివ్వండి, లేకపోతే కొంతమంది కాంట్రాక్టర్లు ఇల్లు తీసుకుని కట్టలేదని దాని మీద ఎంక్వైరీ చేయమని అధ్యక్ష. కాంట్రాక్టర్లు మెటీరియల్ తీసేసుకుని దుర్వినియోగం చేశారన్నారు, దాని మీద కూడా ఎంక్వైరీ చేయమని అధ్యక్ష.
ఓకే.
ఒక నెల రోజుల్లో రిపోర్ట్ కూడా ఇవ్వమని చెప్పేసి ఉన్నతాధికారులను ఆదేశించడం కూడా జరిగింది అధ్యక్ష.